ఫ్రెండ్స్, ఇప్పుడు నిఖిల్ గురించి సోషల్ మీడియాలో ఒక న్యూస్ ఒకటి వైరల్ అయిపోతుంది, అదేంటో చూసేద్దాం. నిన్ను మనసులు సీరియల్ అని చెప్పి ఒక ప్రోమో ఒకటి రిలీజ్ అయింది, ఇప్పుడు చూసే ఉంటారు కదా. సో ఆ నిన్ను మనసులు సీరియల్ వచ్చేసి పవిత్ర నాయర్ వచ్చేసి హీరోయిన్గా చూపించారు. తనకి మదర్గానేమో బ్రహ్మముడి సీరియల్లో కావ్య మదర్, ఆమెను వచ్చేసి మదర్గా చూపించారు. యాక్చువల్గా మనకి ఇప్పటివరకు చూపించిన ప్రోమోలో ఏంటంటే తనకి ఫాదర్ అంటే చాలా ఇష్టం. ఫాదర్కి యాక్సిడెంట్ అవుతుంది. యాక్సిడెంట్ అయిన తర్వాత వెళ్ళి చూస్తే ఫాదర్ దగ్గర వేరే వాళ్ళు ఉంటారు. వాళ్ళేమో అసలు మీరెవరు, మీకు సంబంధం లేదు అని చెప్పి అన్న మాట్లాడినట్టు అదంతా చూసాం కదా. సో దానిలో వచ్చేసి హీరో ఎవరు అనేది మాత్రం ఇప్పటివరకు చూపించలేదు. మనకు అందిన లేటెస్ట్ న్యూస్ ప్రకారం దీనిలో ఇద్దరు హీరోలు ఉంటారట. ఆ హీరోలు కూడా చెప్తే మీరైతే స్టాన్ అయిపోతారు. వాళ్ళు ఎవరంటే గుప్పెడంత మన సీరియల్లో ముఖేష్ గౌడ ఉన్నాడు కదా, ఆ ముఖేష్ గౌడ నేమ్ ఒకటి వినిపిస్తుందట. ప్లస్ మన నిఖిల్ మలేకర్, వాళ్ళ ఇద్దరు హీరోలు అని చెప్పి ఇప్పుడు ఇదో అయితే షాకింగ్ న్యూస్ అనిపించింది నాకైతే. ఎందుకంటే ఈ న్యూస్ వచ్చేసి సోషల్ మీడియాలో ఇప్పుడు చాలా వైరల్ అయిపోతుంది. ఇది నిజమైతే బాగుండని అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడంతా మన సీరియల్ నేను చూశాను, ఆ సీరియల్ నేను పెద్ద ఫ్యాన్ని, ప్లస్ నిఖిల్ మలియక్కల్. సో వాళ్ళిద్దరూ నిజంగా కలిసి సీరియల్ చేశారంటే అదైతే బ్లాక్ బస్టర్ అయిపోతుంది. కానీ ముఖేష్ గౌడ వచ్చేసి ఇప్పుడు 2 మూవీస్లో చేస్తున్నాడు. నాకు తెలిసి ముఖేష్ గౌడ అయితే ఛాన్స్ లేదు, నిఖిల్ అయితే ఛాన్స్ ఉంటుందేమో. ఎందుకంటే ఇప్పుడు చిన్ని సీరియల్ కూడా తను రావట్లేదు కదా. వాళ్ళిద్దరు కాకుండా ఇంకా చాలామంది మనకు తెలిసిన వాళ్ళు దీనిలో చేయబోతున్నారట. వాళ్ళ పేర్లు అయితే బయటకు వెళ్ళలేదు, ఫొటోస్ ఇమేజెస్ మాత్రమే బయటకు వచ్చాయి. చూసేయండి.